ప్రజానాట్య మండలి ఆధ్వర్యంలో 22వ తేదీన పార్వతీపురం మన్యం జిల్లా సుందరయ్య భవనంలో విస్తృత స్థాయి సదస్సు జరుగుతుంది. ఈ కార్యక్రమానికి కళాకారులు, అలాగే పాటలు పాడేటువంటి ఉత్సాహంగా ఉన్నటువంటి యువకులు, అలాగే సిఐటియు అనేక కార్మిక సంఘాల్లో పనిచేసినటువంటి వాళ్ళు, శ్రామిక మహిళలు కూడా పాల్గొంటున్నారు. అలాగే రాష్ట్ర స్థాయి నాయకులు కూడా వచ్చి సందేశాలు ఇచ్చి ఈ కళ కళ కోసం కాదు, కళ ప్రజల కోసం, ప్రగతి కోసం, సామాజిక చైతన్యం కోసం డాక్టర్ గరికపాటి రాజారావు వ్యవస్థ స్థాపించినటువంటి ప్రజానాట్య మండలి బాటలో ప్రజలందరూ కూడా కదలాలని అఖిల భారత సిఐటియు మహాసభల సందర్భంగా సిఐటియు మహాసభల విజయవంతం కోసం కళారూపాలను ముందుకు తీసుకెళ్లడంలో కీలక పాత్ర వహిస్తున్నటువంటి ప్రజానాట్య మండలి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ కార్యక్రమాన్ని జయప్రదం కోసం ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని ఈ సందర్భంగా కోరుతూ, భవిష్యత్తులో కళా రంగాన్ని ప్రజా కళాకారులు ముందుకు రావాలి, ప్రజల కోసం, కళ కళ కోసం కాదు, కాసుల కోసం కాదు, కళ ప్రజల కోసం, ప్రగతి కోసం అని చెప్పినటువంటి మహనీయుల బాటలో, సఫ్దర్ హాష్మి, గరికపాటి రాజారావు గారి బాటలో ప్రతి ఒక్కరూ రావాలని, ఈ జరిగినటువంటి సభకు ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి ఉత్సాహంగా పాల్గొని నేర్చుకోవాలని, అలాగే మరింత ప్రజల్లోకి చైతన్య గీతాలను తీసుకెళ్లాలని కోరుతూ, మరి 22వ తేదీ సభను విజయవంతం కోసమని కృషి చేయాలని కోరుతున్నాం.